హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Usha Srinivas vlogs. ఈ వీడియోలో పెసలతో మైక్రోగ్రీన్స్ని 6 డేస్లోనే ఈజీగా టిష్యూ పేపర్స్ మీద ఎలా పెంచుకోవచ్చో చూద్దాము. అలాగే ఈ వీడియోలోనే అసలు MICROGREENS అంటే ఏమిటి, మామూలు ఆకుకూరలకు మైక్రోగ్రీన్స్కి మధ్య తేడా ఏమిటి, మామూలు ఆకుకూరలతో పోల్చితే ఈ మైక్రోగ్రీన్స్లో ఎన్ని రెట్లు న్యూట్రిషన్ వాల్యూస్ ఎక్కువగా ఉంటాయి కూడా తెలుసుకుందాము. ఒక చిన్న పిడికెడు పెసలతోనే ఒక పెద్ద ప్లేట్ నిండుగా ఆకుకూరను 6 డేస్లోనే ఎలా పెంచుకోవాలి, అలాగే ఈ ఆకుకూరను మన రెసిపీస్లో ఎలా యూజ్ చేసుకోవాలో కూడా చూద్దాము. ముందుగా దీనికోసం 1-1.5 హైట్ ఉండే ఒక ప్లాస్టిక్ బాక్స్ను తీసుకోవాలి. అలాగే పెసలను ఓవర్ నైట్ నానబెట్టి ఒక 5 అవర్స్ పాటు పక్కనుంచామంటే ఇలా స్ప్రౌట్స్ వస్తాయి. ఇప్పుడు ఈ ప్లాస్టిక్ బాక్స్ మీద ఒక 3 నార్మల్ పేపర్స్ తీసుకొని ఇలా సెట్ చేసుకోవాలి. ఇవి సెట్ చేసుకున్న తరువాత టిష్యూ పేపర్స్ను కూడా ఒక 3 వరకు తీసుకొని ఇలా చక్కగా సెట్ చేసుకోవాలి. MICROGREENS పెంచుకోవడానికి యూజ్ చేసుకునే ఈ బాక్సులకు కంపల్సరీగా హోల్స్ ఉండాల్సిన అవసరం ఏమీ లేదు. ఇప్పుడు ఈ పేపర్స్ అన్నీ బాగా తడిచేటట్లు కొన్ని ఎక్కువగానే వాటర్ను పోసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకొని ఒక 5 మినిట్స్ పాటు పక్కన పెట్టుకున్నామంటే పేపర్స్ అన్నీ చక్కగా తడిచిపోతాయి. అప్పుడు ఎక్సెస్ వాటర్ను మొత్తం పూర్తిగా వంచేసుకోవాలి. ఇలా పూర్తిగా వంచేసుకున్న తరువాత మనం స్ప్రౌట్ చేసుకున్న పెసలను ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. మామూలుగా ఆకులను గ్రో చేసుకొని హార్వెస్ట్ చేసుకోవడానికి మినిమం 1-1.5 మంత్ టైం పడుతుంది. అలాగే వాటికి కుండీలు, ఎరువు, మట్టి లాంటివి కంపల్సరీ కావాలి. కానీ ఇలా మైక్రోగ్రీన్స్ని ఈజీగా చిన్న చిన్ని బాక్సులలో పేపర్స్ లేదా కాటన్ క్లాత్ల మీద పెంచుకొని 1 వీక్లోనే హార్వెస్ట్ చేసుకొని యూజ్ చేసుకోవచ్చు. సీడ్స్ని ఇలా స్ప్రెడ్ చేసిన తరువాత ఒక మూతని ఇలా పెట్టుకొని ఒకరోజు పక్కన పెట్టుకోవాలి. డే 2 ఓపెన్ చేసి చూస్తే వేర్లన్నీ చాలా చక్కగా వచ్చాయి. ఇప్పుడు కొంచెం వాటర్ని స్ప్రింకిల్ చేసుకొని వేర్లన్నీ బాగా తడిచేటట్లు కదుపుకోవాలి. ఇలా వేర్లన్నీ తడిచిన తరువాత జాగ్రత్తగా ఎక్సెస్ వాటర్ని మొత్తం వంపేసుకోవాలి. ఇప్పుడు మరలా ఇలా ఒక ప్లేట్ పెట్టుకొని దాని మీద కొంచెం వెయిట్ పెట్టుకొని మరొక రోజు పక్కన పెట్టుకోవాలి. డే 3 ఓపెన్ చేసి చూద్దాము. సీడ్స్ అన్నీ చక్కగా గ్రో అయ్యాయి. ఇప్పుడు కొంచెం వాటర్ స్ప్రింకిల్ చేసుకుందాము. ఇక ఈ రోజు నుంచి daily early morning or evening 1 hour పాటు సన్లైట్లో ఉంచుకోవాలి. ఇది డే 4. డే 4కి పెసల ఆకుకూర చక్కగా గ్రో అవుతుంది. ఇదిగోండి, వేర్లు కూడా టిష్యూ పేపర్లో చక్కగా సెట్ అయ్యాయి. ఇప్పుడు కొంచెం వాటర్ ఎక్కువగానే పోసుకొని వేర్లన్నీ చక్కగా తడిచేటట్లు ఒకసారి ఇలా కదుపుకోవాలి. ఇలా వాటర్ ఎక్కువగానే పోసుకొని ఒక 5 నిమిషాల పాటు వీటిని అలాగే ఉంచాలి. ఇప్పుడు కొంచెం దీన్ని ట్యాప్ చేసుకోవాలి. ఇలా ట్యాప్ చేసుకోవడం వల్ల ఇంకా విచ్చుకొని సీడ్స్ కూడా చక్కగా విచ్చుకుంటాయి. ఇలాగా 4th day morning evening 1 minute పాటు ట్యాప్ చేసుకుంటే సరిపోతుంది.
ఇలా నెమ్మదిగా ట్యాప్ చేసుకోవాలి. ఎక్కడైతే ఇంకా బాగా విచ్చుకోలేదో ఆ ప్లేస్లో కొంచెం నెమ్మదిగా ట్యాప్ చేసుకోవాలి. ఇలా ట్యాప్ చేసుకున్న తర్వాత ఈ వాటర్ని, ఎక్సెస్ వాటర్ని మొత్తాన్ని పూర్తిగా వంచేసుకోవాలి. తడిగా ఉంటే సరిపోతుంది ఆ పేపర్స్, ఎక్కువ వాటర్ నిలబడకూడదు. ఇక నెక్స్ట్ డే ఎలా ఉందో చూద్దాము. ఇదిగోండి, ఇది డే 5. డే 5కి పెసల ఆకుకూర ఇలా ఉంది, చక్కగా గ్రో అయింది. ఎక్కడన్నా కొంచెం కొన్ని మాత్రమే ఇంకా విచ్చుకోలేదు. ఇప్పుడు డే 5న మనం ఇలా కొంచెం ఎక్కువ వాటర్నే ఒక బౌల్లోనికి తీసుకొని దీన్ని మొత్తం దాంట్లో పెట్టుకోవాలి. వేర్లను చక్కగా తడుపుకోవాలి. అలాగే వేర్లతో పాటు ఆకు పైన కూడా బాగా తడిచేటట్లు ఇలా తడుపుకోవాలి. ఇలా తడుపుకోవటం వల్ల ఇంకా ఏమన్నా ఆకులు విచ్చుకోకపోతే నానిపోయి చక్కగా విచ్చుకుంటాయి. ఇలా ఒక 4-5 మినిట్స్ ఉంచుకొని తీసేయాలి. ఇలా చేయడం వల్ల పొట్టు మొత్తం పూర్తిగా సపరేట్ అవుతుంది. అలాగే ఇంకా ఏమన్నా విచ్చుకొని సీడ్స్ ఉంటే పూర్తిగా విచ్చుకుంటాయి. ఇలా 5th day morning evening చేస్తే సరిపోతుంది. ఇప్పుడు వాటర్ మొత్తం పూర్తిగా వంచేసుకోవాలి. నెక్స్ట్ డే ఎలా ఉందో చూద్దాము. ఇదిగోండి, డే 6. డే 6కి పెసరాకు చక్కగా రెడీ అయింది. అన్ని సీడ్స్ చక్కగా విచ్చుకున్నాయి. ఇదిగోండి, రూట్స్ కూడా చూడండి ఎంత బాగా టిష్యూలోనికి స్ప్రెడ్ అయ్యాయో. అసలు MICROGREENS అంటే edible vegetables and herbs seeds నుంచి వచ్చిన మొట్టమొదటి 2 ఆకులు. ఆ 2 ఆకుల స్టేజ్లోని మొక్కలను MICROGREENS అని అంటారు. ఈ స్టేజ్లోని ఆ ఆకుకూరకు వాటి మెచ్యూర్ ప్లాంట్తో పోల్చితే 40 రెట్లు ఎక్కువ న్యూట్రిషన్ వాల్యూస్ ఉంటాయి. అలాగే ఈ మైక్రోగ్రీన్స్లో చాలా ఎక్కువగా మినరల్స్, యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఉంటాయి. అలాగే MICROGREENS బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గించడంలో, వెయిట్ కంట్రోల్లో ఉంచుకోవడానికి, బ్లడ్ ప్రెషర్ని కంట్రోల్లో ఉంచడానికి కూడా యూజ్ అవుతాయి. ఈ వీడియోలో అసలు MICROGREENS అంటే ఏంటి, వాటి హెల్త్ బెనిఫిట్స్ గురించి ఓవరాల్గా తెలుసుకున్నాము. అలాగే ఈ పెసర ఆకును ఈజీగా 6 డేస్లో ఎలా పెంచుకోవాలో కూడా చూసాం కదా. ఇప్పుడు వీటిని కట్ చేసుకొని మన రెసిపీస్లో ఎలా యూజ్ చేసుకోవచ్చో చూద్దాము. ఈ ఆకుకూర 6 నుంచి 7 డేస్లో రెడీ అవుతుంది. ఇప్పుడు దీన్ని కింద 1-1.5 ఇంచ్ హైట్ వదిలేసి పైన కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ ఆకుకూరను వెంటనే ఆ రోజే వాడుకోవాల్సిన అవసరమేమీ లేదు. ఇది తడేమీ లేకుండా నీట్గా ఆరబెట్టుకొని తరువాత ఒక బాక్స్లో పెట్టుకొని 1 వీక్ వరకు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఈ మైక్రోగ్రీన్స్తో salads, bread omelette, egg dosa, smoothies, అలాగే అన్ని రకాల రెసిపీస్లో టాపింగ్స్లా కూడా యూజ్ చేసుకోవచ్చు. అలాగే పప్పు చేసుకోవచ్చు, లేదంటే వేరే ఆకుకూరలతో కలిపి కాంబినేషన్గా కూడా కుక్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.